బాధలిరిగి బదులు పలికి పరదీపు.
Start sir.
అందరికీ నమస్కారం. LITTLE MUSICIANS ACADEMY బాలగాంధర్వం భగవంతుడి ఆశీస్సులతో, పెద్దలందరి అనుగ్రహంతో, గురువులు తల్లిదండ్రుల అనుగ్రహంతో ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుంది. రజతోత్సవ వేడుకలు చేస్తున్నాము. ఒక ప్రోగ్రాం జనవరి ట్వంటీ ఫస్ట్ ఆల్రెడీ చేశాము. ఇప్పుడు రెండో ప్రోగ్రాం కింద రవీంద్ర భారతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ సహకారంతో, సౌజన్యంతో ఎల్ఎంఏ బాలగాంధర్వం ఈరోజు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరుపుకుంది. ఈరోజు చాలామంది గేయ రచయితలు, రచయితలకి వారికి సన్మానం చేయడం జరిగింది. వారి పాటల్ని పాడడం జరిగింది. చాలా పాటలు పాడాము ఈరోజు. చాలామంది వచ్చి ఆ పాటలు విని ఆనందించి ఆశీర్వదించారు. అలాగే ప్రెస్, మీడియా అందరు కూడా మమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తున్నారు. మీ అందరి ఆశీస్సులు లేకుండా మేము ఇంత పైకి రాము. ఎందుకంటే ఎంత భయం బాగా పాడినా ప్రపంచానికి తెలిసేది మీ నుంచే. కాబట్టి మీరందరూ కూడా ప్రెస్ మీడియాలో పనిచేసే మీ అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, మా పాటలు మీరు కూడా వింటూ ఆనందించి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ thank you.
సరే, ఈ ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ల ప్రస్థానంలో ఎంతమందికి మీరు ఆ, గానాన్ని గానామృతాన్ని ప్రసాదించారు?
అంటే కొన్ని వేల వందల మంది వేల మంది ఉండొచ్చు, నాకు తెలియదు. ఎందుకంటే నేను రికార్డ్స్ కోసం ఎప్పుడు పనిచేయను, నాకు తెలియదు, నా దగ్గర ఏ రికార్డు ఉండదు. వస్తారు, ఇది ఒక గంగా ప్రవాహంలాగా సాగుతుంది ఇరవై ఏళ్ళ నుంచి. నా నా దగ్గరికి వస్తుంటారు, నేర్చుకుంటారు, వెళ్తుంటారు, చక్కగా ప్రపంచం అంతా పాడుతుంటారు. చాలామంది పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధ భక్తులతో నేర్చుకుంటారు. అలాగే ఎల్ఎంఏకి బాగా సహకారం కూడా చేస్తారు. అలాగే ప్రపంచంలో ఉండే కళా హృదయులందరూ కూడా మాకు సహకారం చేస్తున్నారు. ఈ త్వరలో మన ఎల్ఎంఏకి సొంత భవనం కట్టుకోవడానికి మేము ఫండ్స్ రేజ్ చేస్తున్నాము. ఆ సొంత భవనం కూడా కళ నెరవేరాలని మీ అందరూ కూడా ఆశీస్సులు తెలియజేస్తారని మరొకసారి ప్రెస్ మీడియా మిత్రులందరికీ, సోదర సోదరి మనులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ఈ ప్రోగ్రాంలో సార్ మీ గురుగారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మీ గురించి ఆయన చాలా బాగా చెప్పారు. థర్టీన్ ఇయర్స్ నుంచి.
మా గురువు గారు పివి సాయిబాబా గారు అండ్ Oruganti Leelavathi గారు, వారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి.
Yes,
అలాగే చాలామంది హెల్ప్ చేస్తున్నారు. అందరి ఆశీస్సులతో ఈ సంస్థ ఇలా తర్వాతి తరాల వాళ్ళకి సంగీతాన్ని నేర్పిస్తూ మంచి కళాకారులుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుంది. మరొకసారి ఈ సంస్థకి హెల్ప్ చేసిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
thank yes.
నా పేరు కృష్ణ మాన్యత. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను ప్రగతి సెంట్రల్ స్కూల్లో.
గట్టిగా.
మా గురువు గారి పేరు రామాచారి గారు. మా అకాడమీ పేరు LITTLE MUSICIANS ACADEMY. మేము నేను పాడిన పాట నమోస్తు దేవి.
అచ్చా, గతంలో కూడా ఇంకా ఎక్కడైనా
ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
ఎప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
ఫోర్ ఇయర్స్ నుండి.
అచ్చా, గతంలో కూడా పర్ఫార్మెన్స్ ఇంకా ఎక్కడైనా చేశారా?
అఖండ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేశాను.
అచ్చా, అవార్డ్స్ కూడా ఏమైనా తీసుకోవడం జరిగిందా?
లేదు.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
ఒక ఒక సింగర్ లేదా డాక్టర్ అవ్వాలని.
రెండు అవుతారు, సింగర్ ఆల్రెడీ మీరు, డాక్టర్ కూడా ఖచ్చితంగా అవుతారు. Wish all the best. ఇంకా మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
సరే,
సూపర్.
రామాచారి గారు.
రామాచారి సరే నా ఇన్స్పిరేషన్.
అచ్చా అచ్చా, ఈరోజు మీరు ఏ పాట పాడడం జరిగింది ఇక్కడ? ఏ పాటలు పాడారు?
నేను నమోస్తు దేవి పాడాను.
ఒక ఒక హాఫ్ మినిట్ బిట్ పాడండి జస్ట్. ఎస్,
నమోస్తు దేవి సురపూజిత, నమోస్తు దేవి సురపూజిత, నమోస్తు మాతా శక్తి ప్రదాత, నమోస్తు దేవి సురపూజిత, నమోస్తు మాతా శక్తి ప్రదాత, నమోస్తు దేవి సురపూజిత.
super super, very nice. ఇందాక మీరు గ్రూప్లో పాడేటప్పుడు కూడా ఆడియన్స్ చాలామంది మెచ్చుకున్నారు పా పాడుతుంటే. సో మీకు ఎలా అనిపించింది? ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేశారు మీరు అందరు పాడుతుంటే.
చాలా ఎగ్జైట్మెంట్తో చాలా బాగా అనిపించింది.
అచ్చా, మీకు సింగింగ్తో పాటు వేరే యాక్టివిటీస్ ఇంకా ఏమేమి వస్తుంది? లైక్
మండల గీయటం వచ్చు. ఇంకా
డాన్స్ కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి. అచ్చా, ఇంకా మీరు ఇది భక్తి పాటలతో పాటు ఇంకా ఏవేవి పాడగలుగుతారు?
నారాయణతే నమో నమో, ముద్దుగారే యశోద, గోవింద గోవిందయని, మా సార్ కంపోజ్ చేసిన పాట సరిగమ పదనిస్వరాలే, సునో సునో హమ్ గానా గాయే.
ఆహా, అచ్చా, ఎడ్యుకేషన్ మీది ఏం ఎక్కడి వరకు వచ్చింది? ఏం చదువుతున్నారు ఇప్పుడు మీరు?
ఎయిత్ క్లాస్ చదువుతుంది.
అచ్చా, ఎడ్యుకేషన్ ఈ సింగింగ్ ట్రైనింగ్ రెండింటిని టైమింగ్ ఆ ట్రైనింగ్ ఎలా బ్యాలెన్సింగ్ చేస్తున్నారు?
అంటే ఫస్ట్ తొందరగా హోంవర్క్ ఫినిష్ చేసి కొంతసేపు చదువుకొని దాని తర్వాత మ్యూజిక్కి మిగతా టైం స్పెండ్ చేస్తున్నాను.
ఓకే, లాస్ట్ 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 మాట, ఈరోజు మీకు ఈ అవకాశం కలిగించిన ఈ గురువు గారికి కానివ్వండి, ఈ సంస్థకి కానివ్వండి, మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పవచ్చు. యాజ్ ఏ స్టూడెంట్గా మీరు కూడా ఏమైనా చెప్పాలంటే చెప్పవచ్చు.
ఇష్టం
నేను గురువు గారికి ఎప్పుడు రుణపడి ఉంటాను. అట్లాంటి గురువు దొరకడం నా అదృష్టం.
వా
మీ పాటలు కూడా పాడినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును,
ప్లస్ రజతోత్సవ వేడుకలు మీరు మీ
అదే అదే
ఎస్ సార్.
పాట అంటేనే గాంధర్వం అంటారు, గంధర్వ గానం అంటారు. కాబట్టి బాల గాంధర్వం పేరుతో LITTLE MUSICIANS ACADEMY Ramachari గారు గత పాతిక సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కృషి అసామాన్యమైనటువంటి కృషి. అందరికీ పాట నేర్పించడమే కాదు, ఆ పాటతో పాటు ఇవాళ వాడు పాడిన ఆ పాట బాధ్యతలు ఎరిగిన బాలలమని బాధ్యతని వ్యక్తిత్వాన్ని కూడా వాళ్ళ చేత కలిగించేలా చేస్తున్నారు. నాకు చాలా ఆనందదాయకమైన విషయం ఏంటంటే, పదమూడేళ్ల పిల్లవాడిగా రామాచారి నేను రాసిన మొట్టమొదటి పాట ఆకాశవాణిలో ఎల్లలెరుగని వాళ్ళము కళ్ళలెరుగని వాళ్ళము బాలలం మేము ఒక్కటే అనే పాటలో పదమూడేళ్ల పిల్లవాడిగా తను ఇంతమంది బృందగానంలో తను పాడేటప్పుడు, అలాంటి రామాచారి ఇవాళ ఇంతమందిని విశ్వవ్యాప్తంగా పిల్లల్ని తయారు చేసి బాలగాంధర్వం తయారు చేస్తున్నారంటే నాకు చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే ఆకాశవాణిలో తను అద్భుతమైనటువంటి నా గీతాలు అనేకం అతను కంపోజ్ చేశాడు. అదేవిధంగా మా శ్రీమతి శ్రీమతి ఉషారాణి రేడియో అక్కయ్యగా చేస్తున్న కల్లా బాలానందం బాల వినోదంలో కూడా అనేక పాటలు చేశాడు. తన ఆల్ సైన్స్ స్కూల్ నుంచి మరి బృందగానాన్ని తీసుకెళ్లి మొదటి బహుమతి జాతీయ స్థాయిలో మొదటి బహుమతి పొందారు ఆధ్వర్యంలో కూడా. ఇవన్నీ కూడా తలుచుకుంటుంటే చాలా ఆనందం వస్తుంది. రామాచారిని చూస్తే వాళ్ళ అబ్బాయి సాకేతను చూస్తే వాళ్ళ సాకేత్ కంటే చిన్నవాడిగా కనబడ్డాడు నాకు రామాచారి. రేపు ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై ఐదుకి తనకి షష్ఠి పూర్తి అంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది, అప్పుడే అరవై ఏళ్ళు నిండాయని చెప్పి. కానీ అద్భుతమైనటువంటి ముఖ్యంగా తను చేస్తున్నటువంటి సేవ నయా పైసా ఎక్కడా తీసుకోకుండా ఇంతమంది పిల్లల్ని, వందలాది మంది వేలాది మంది పిల్లల్ని ఇవాళ తను తయారు చేస్తున్నాడంటే, ముఖ్యంగా ఇవాళ అనేక రంగాల్లో ఉన్నటువంటి పెద్దలు అనేక మంది ఇవాళ తన శిష్యరికంలో పెరిగినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. తన స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు కావచ్చు, ఇవాళ బాలగాంధర్వంలో పాడినటువంటి పిల్లలు కావచ్చు, ఇవాళ సినిమాలలో కానీ లేకపోతే అనేక రియాలిటీ షోల్లో కానీ అనేక వేదికల మీద కానీ పాటలు పాడుతూ రాణిస్తున్నారంటే మరి రామాచారి చేస్తున్నటువంటి కృషి సామాన్యమైనటువంటి విషయం కాదు అది. ఎందుకంటే నేను అన్నట్టుగా రాగాల మాధుర్యపు చాలినంత సిరి రామాచారి, అది శాశ్వతంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ అతనికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఆయన పద్మ అవార్డు రావాలని కూడా మీరు అన్నారు, దాని గురించి అడగండి.
నిజంగా నేను అందరి తరఫున కోరుకునే ఏంటంటే నిజంగా గుర్తింపు కూడా చాలా అవసరం. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి సేవకి ఎంత చేసినా ఆ గుర్తింపు అందరి హృదయాల్లో అతను చిరునామాగా ఎలాగ గుర్తింపు ఎలాగా ఉంటుంది. కానీ కూడా ప్రభుత్వాలు కూడా గుర్తించి మరి రేపు పొద్దున ఆయన షష్ఠిపూర్తి సమయానికి, ఎందుకంటే ఆయన ఇరవై రెండు జనవరి కాబట్టి ఆ రిపబ్లిక్ డే సందర్భంగా ఆయనకి ఏ పద్మశ్రీ లాంటి అవార్డు కూడా రావాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. అటువంటి అద్భుతమైన సంస్థ ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నటువంటి రామాచారిని ఈ సంస్థ కలకాలం ఉండాలని, ఈ బాల ప్రపంచం విస్తరాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం. సెలవు.
కలిగించడానికి LITTLE MUSICIANS ACADEMY బాలగంధర్వుల ఒక ప్రోగ్రాం పెట్టడం, దాంట్లో దాదాపు ఇరవై మంది ప్రఖ్యాత రచయితలవి ఎంపిక చేసి ఆ గొప్ప పాటల్ని ఇక్కడ వారి చేత పాడించడం, పాడించడమే కాకుండా ఆ పాట రాసిన రచయితను పిలిచి వేదిక మీదకి సన్మానించడం చాలా గొప్ప కార్యక్రమం. దీనివల్ల సినిమా పాటలు కాకుండా మన భాషకు అందమైన గొప్ప పాటలు నేర్చుకోవడానికి, వాటికి ప్రచారం జరగడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఈ రజతోత్సవ వేడుకల్లో మీ పాలు మీ పాల్పంచుకోవడం మీరు ఎలా
రామాచారి గారు దేశ విదేశాల్లో పిల్లలకు సంగీతం నేర్పుతున్నారు. అట్లాంటి కార్యక్రమంలో నేను పాల్గొనడం, నాదొక పాట ఇందులో వారు పిల్లల చేత పాడించడం చాలా గర్వకారణం.
పాడించారు? సరే.